అవనికైతే పోలీస్ స్టేషన్ నుంచి అయితే కాల్ అయితే వస్తుంది. వరదరాజపురం పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను పోలీస్ అయితే ఫోన్ చేస్తాడు. దానితో అవని చెప్పండి సార్ అని అంటుంది. మీ తమ్ముడిని మేము అరెస్ట్ చేశామని చెప్తాడు. దానితో అవని షాక్ అవుతుంది. ఎందుకు అరెస్ట్ చేశారని సార్ని అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కంగారుగా పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. అవని భరత్ దగ్గరికి వెళ్తుంది. భరత్ ఉండి అక్క నాకేం తెలియదు అక్క, నన్ను కావాలని ఇక్కడికి తీసుకొచ్చారని అంటూ ఉంటాడు. ఇంకా అవని ఎస్ఐని అడుగుతుంది, సార్ మా తమ్ముడు ఏం తప్పు చేశాడు అని. ఎస్ఐ ఉండి మీ తమ్ముడు ఆ అమ్మాయి ఒకే ఇంట్లో ఉన్నారు, మాకు రైడింగ్లో దొరికారని చెప్తాడు. ఎస్ఐ ఉండి వీళ్ళిద్దరూ తప్పు చేశారని ఆ అమ్మాయి కూడా ఒప్పుకున్నదని చెప్తాడు. ఇంకా ప్రణతి భరత్ వైపు తప్పు చేసిన వాడిలాగా చూస్తుంది. ఇటు అవని బాధపడుతూ ఏం చేయాలో తెలియక అట్లానే నిల్చొని ఉంటుంది. ఇంకా ఈ రోజుతో ఈ ఎపిసోడ్ ముగుస్తుంది. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, అసలు ఎవరు భరత్ని ఇరికించారనేది. అంతవరకు please like and share and subscribe my channel for more videos.